Kavitha liquor gate కేసులో బెయిల్ ఇవ్వడానికి ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టు నిరాకరించింది. అటు సిబిఐ కేసులోనూ ఇటు ఈడీ కేసులోనూ తనపై చేసిన అరెస్టు చట్ట వ్యతిరేకమని, తనపై ఎటువంటి సాక్ష్యాలు లేవని అటు సిబిఐ గాని ఇటు ఈడీ గాని తగిన విధంగా సాక్ష్యాధారాలు చూపించలేకపోయాయని, తన కొడుకు పరీక్షలు రాస్తున్నాడని, తనకు జైలులో ఇబ్బంది కలుగుతోందని, ఇలా ఎన్నో కారణాలతో కవిత తరపు లాయర్లు అటు సిబిఐ కేసులోనూ ఇటు ఈడీ కేసులోనూ కవితకు బెయిల్ మంజూరు చేయాలని ట్రయల్ కోర్టును ఆశ్రయించారు. ఈ ట్రయల్ కోర్టును కూడా గత మార్చిలో కవిత యొక్క బెయిల్ విషయంలో సుప్రీంకోర్టు తీర్పిస్తూ అరెస్టు చట్టబద్ధమే కాబట్టి బెయిల్కు సంబంధించిన అంశంపై ట్రయల్ కోర్టులోనే పిటిషన్ దాఖలు చేసుకోవాలని చేసిన సూచనకు అనుగుణంగా కవిత లాయర్లు రౌజ్ అవెన్యూలోని ప్రత్యేక న్యాయస్థానంలో కేసులు పిటిషన్లు వేశారు. ఈ పిటిషన్లపై సుదీర్ఘంగా విచారణ జరిగింది. విచారణ అనంతరం రౌజ్ అవెన్యూ కోర్టు న్యాయమూర్తి కావేరీ బవేజా ఈరోజు కవిత యొక్క బెయిల్ అప్లికేషన్ను నిరాకరించారు. ప్రస్తుత తరుణంలో విచారణ కీలక దశకు చేరుకున్నప్పుడు కవిత లాంటి ఇన్ఫ్లుయెన్షియల్ పర్సన్కు, అంటే ఎంతో పలుకుబడి ఉన్న వ్యక్తికి బెయిల్ ఇస్తే సాక్ష్యాలను లేదా సాక్ష్యాలను చెప్పేవాళ్ళని ప్రభావితం చేయగలరని, బెదిరించగలరని సిబిఐ, ఈడీ న్యాయవాదులు చెప్పిన అంశాలతో జడ్జి ఏకీభవించారు. ఎందుకంటే గతంలో కూడా సిబిఐ, ఈడీ కవితపై ఎన్నో ఆరోపణలు చేసింది. సాక్ష్యాలు ధ్వంసం చేసిందని, ఫోన్లను మార్చిందని, మార్చిన ప్రతి ఫోనును నాశనం చేసిందని, అలానే ఈ కేసులో వాంగ్మూలం ఇచ్చిన కవితకు వ్యతిరేకంగా అఫిడవిట్లు చెప్పిన ఇచ్చిన సాక్షులను బెదిరించారని కూడా ఈడీ, సిబిఐలు కోర్టు ముందు స్పష్టంగా ఉంచగలిగారు. ఇవన్నీ పరిశీలించిన జడ్జి కావేరీ బవేజా కవితకు బెయిలు ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇవ్వడానికి సాధ్యం కాదని తేల్చి చెప్పారు. దీంతో కవిత జైలులోనే ఉండాల్సిన పరిస్థితి తలెత్తింది. ఎందుకంటే కవిత రిమాండు రేపు ఏడవ తారీఖుతో ముగియనుంది.
అంతకు ముందుగా జరిగిన ఈ బెయిల్ పిటిషన్పై వాదనలు, ఇప్పుడు వచ్చిన తీర్పు ప్రకారం ఈ రిమాండ్ ఏదైతే రేపటితో ముగియనుందో ఆ రిమాండ్ కూడా పొడిగించబడుతుందనే సంకేతాలు ఈ తీర్పు ద్వారా మనకు అందుతాయి. అంటే కనీసం మరొక పదహైదు రోజుల పాటు కవిత జైల్లోనే ఉండే అవకాశాలు ఖచ్చితంగా కనిపిస్తున్నాయి. మనం ఈ కేసు గురించి మొదట్లో చర్చించుకున్నప్పుడే కవితకు వ్యతిరేకంగా ఎంతో బలమైన సాక్ష్యాలున్నాయని, ఈ మొత్తం వ్యవహారాన్ని కవితే నడిపిందని చెప్పుకుంటూ వచ్చాం. కవితకు ఒక్కసారి అరెస్ట్ అయిన తర్వాత అంత సులభంగా బెయిలు దొరికే పరిస్థితి ఉండదని కూడా చెప్పాం. ఎందుకంటే ఈడీ చట్టం ప్రకారం బెయిలు దొరకడం అంత సులభం కాదు కాబట్టి. మనం ఊహించినట్లే ఈరోజు పరిణామాలు చోటు చేసుకున్నాయి. కవితకు బెయిల్ దొరకలేదు. రేపటితో ముగియాల్సి ఉన్న రిమాండు మరోసారి పొడిగింపబడే అవకాశం ఖచ్చితంగా కనిపిస్తోంది. ఇక ఈ కేసులో మిగిలింది జైలులో ఉన్న, జైలు నుంచే పాలన సాగిస్తున్న ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్. అరవింద్ కేజ్రీవాల్ యొక్క బెయిల్ పిటిషన్పై ఏడు మే నాడు సుప్రీంకోర్టులో కూడా విచారణ జరగనుంది. మరి కేజ్రీవాల్ విచారణలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి, కేజ్రీవాల్కు బెయిల్ దొరుకుతుందా లేదా అన్న విషయం అందరిలోనూ ఆసక్తి నెలకొంది.